తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాలకు సర్పంచ్ ఎన్నికల నగారా మోగింది. బీసీలకు 42% ఇస్తున్నామని చెప్పి ఇవ్వకుండానే నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ సర్పంచ్ ఎన్నికలు వస్తే గ్రామాభివృద్ధి, రైతుల గురించి దాసుపల్లి చీమర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ యువత ఎక్కువగా రాజకీయాల్లోకి వస్తే గ్రామ అభివృద్ధి బాగుంటుందన్నారు. అలాగే దేశానికి వెన్నెముక అయినటువంటి రైతులకు పంట పండించడం ఎంత కష్టమో పండిన పంట అమ్మడం అంతకన్నా ఎక్కువ కష్టమవుతుంది. ఆన్లైన్ సిస్టమ్ తీసేసి రైతుల దగ్గరికి వెళ్లి ధాన్యం కొనే కొత్త చట్టాలను రావాలన్నారు. యువతకు ఎంపీటీసీ నుండి ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం వరకు ఎదిగిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిదర్శనమన్నారు. నాగర్ కర్నూలు శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి ఆదేశాలిస్తే గ్రామ సర్పంచ్ని గెలిపించడానికి కృషి చేస్తానన్నారు. మరిన్ని విషయాలు చీమర్ల శ్రీనివాసరెడ్డి మాటల్లోనే విందాం.
అన్నా నమస్తే.
నమస్తే.
తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు నగారా మోగింది. దీనిని ఉద్దేశించి మీ మాటల్లో మీరు ఏం చెప్పాలనుకుంటారో ప్రజలకు చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ నగారా మోగింది 20 నెలల తర్వాత. దీనికి ముఖ్య కారణం ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే కోణంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని 20 నెలలు పొడిగించి లాస్ట్కి ఇప్పుడు పరిస్థితి ఇంకా బీసీలకు కంపల్సరీ 42% ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోవాలనుకున్నప్పటికీ, ఎందుకంటే ఇప్పుడు మనకు కేంద్ర బడ్జెట్ 3,000 కోట్ల నిధులు ఆగిపోయే పరిస్థితి ఉన్నందుకు బీసీల రిజర్వేషను ఇంకా ఎలాంటి, ఎందుకంటే విద్యారంగంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలనే కోణంలోనే అది ప్రక్షాళన చెందితేనే 42% మంచి అమలైనట్టు అనే ఉద్దేశంతో ఉండే. కాకపోతే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇమీడియట్లీ సర్పంచ్ ఎన్నికలు పెట్టకపోతే గ్రామాలు అభివృద్ధి కావు. రేపు ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ అన్నీ స్టార్ట్ అయినవి, 2 లక్షల వరకు బిల్లులు వచ్చినాయి, ఇంకా 3 లక్షలు రావాలి. ఈ లక్షలు రావాలంటే కేంద్ర బడ్జెట్ కూడా ఇంత కోటా ఉంటుంది. ఆ కోటా రిలీజ్ కావాలంటే కంపల్సరీ గ్రామ పంచాయతీ సర్పంచ్ ద్వారానే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అయ్యింది. 42% రిజర్వేషన్ అని చెప్పి మొన్న నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు 42% బీసీలకు ఇవ్వకుండా పెడతారు. మరి ఇప్పుడు బీసీలకు ఏది న్యాయం జరగలేదని బీసీలు కొట్లాడుతారు. దీనివల్ల ఇప్పుడు వాళ్ళు ప్రజల్లోకి వెళ్తే స్వాగతిస్తారంటారా కాంగ్రెస్ పార్టీని?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే బీసీలకు 42% కంపల్సరీ చేయాలని ఉండే. ఒకప్పుడు 33% ఉన్నదాన్ని కేసీఆర్ గవర్నమెంట్ లాస్ట్ టైము 23%కి తీసుకొచ్చిండు. ఎందుకు చేసిండంటే మొన్న నోటిఫికేషన్ ఆల్రెడీ 42% ప్రకారం అని హైకోర్టు కూడా ఈ చర్చ జరిగింది. అయితే ఇప్పుడు మనకు రాజ్యాంగ ప్రకారంగా ఎట్లా ఉంది రిజర్వేషన్ అంటే వివిధ రాష్ట్రాలలో 50% దాటకుండానే రిజర్వేషన్ కేటాయించాలి. ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఏమన్నా రిజర్వేషన్ తీసుకో, 50% దాటకుండా రిజర్వేషన్ చేయాలి. ఒకవేళ 42% ఇస్తే ఏమవుతుందంటే 60 దాటిపోతుంది. దీనికి చట్టం ఒప్పుకుంటలేదు, గవర్నర్ ఒప్పుకుంటలేడు, కేంద్రంలో బిల్లు పాస్ కావాలి, అయితలేదు కాబట్టి అది సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించింది. దానికి తప్పలేదు కాబట్టి రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇప్పటికీ కాదు ఎప్పటికీ 100% అది చేయాలనే ఉంది కాదు, అది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండే పరిస్థితి ఉంది. 50% స్లాబ్ దాటి ఎక్కడ కూడా లేదు ఇంతవరకు. ఒక తమిళనాడులో ఉంది 90% ఉందంటే అక్కడ బీసీలే 90% ఉన్నారు. 10% జనరల్ కోటా ఉంది కాబట్టి కంపల్సరీ అక్కడ ఇంప్లిమెంటేషన్ అయింది. అది జయలలిత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు జరగడం, సీఎం ఉన్నప్పుడు చేసింది అది. అది ఇప్పుడు మన తాన మాత్రం అది అంత ఈజీగా అయ్యేది పరిస్థితి ఇబ్బందిగా ఉందనేదే. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ మాత్రం ఇప్పుడు 42% ప్రకారము ఎట్లా బీసీలకు ఇస్తారంటే, ఇప్పుడు జనరల్ కోటా ఎట్లుంటుందంటే 50% జనరల్ కోటా ఉంటుంది. ఆ జనరల్ కోటాలో బీసీలు నాయకులు మంచి ఆల్రెడీ యువత ముంగల్కొచ్చి ఓసీ జనరల్ సీట్లలో కూడా గెలిచి వారికి 50% 42%కు అవకాశం ఇవ్వడానికే సీఎం రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అది
ఇప్పుడు మామూలుగా గ్రామ అభివృద్ధి ఎక్కువ శాతం రాజకీయం యువత రావాలని అనుకుంటారు, కానీ యువతను రాణిస్తలేరని బయట.
యువత రాజకీయంలో రావాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు డిగ్రీ చేసిండ్రు, జాబ్ లేదు, వేరే ఏదో అన్నా చిన్న చిన్న జాబులు హైదరాబాద్లో చేస్తారు. ఇక్కడికి వచ్చి నేను ఆల్రెడీ ఎలక్షన్లో నిలబడుతున్నారు, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ గెలవకున్నా గెలిచినా అని పోయి మళ్ళీ హైదరాబాద్ అక్కడిక్కడనే వాళ్ళు ఉంటున్నారు. కానీ ఈడ విలేజ్ అనేది, గ్రామ పంచాయతీ అనేది అసలు గ్రామ స్థాయి నుండి ఒకప్పుడు ఏంటంటే మనకు గ్రామాలు పట్టుకొమ్మలు, గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతావో ఆ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెంది ఆ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అనేది మన గాంధీజీ ఉన్నప్పటి నుండి ఈ పదాలు వాడుతున్నాం కదా. గ్రామాలు అనేది ఈరోజు చిన్న చూపు చూస్తున్నారు యువత కానీ చదువుకున్న వ్యక్తులు కానీ. ఈరోజు డిగ్రీలు చేసి మొత్తం జాబులు చేసి హైదరాబాద్లో హెడ్ క్వార్టర్లోనే ఉండి విలేజ్లలోకి వచ్చి వారు పరిపాలన కొనసాగిస్తున్నారు. కానీ అది వారికి ఊరి వాతావరణం అర్థం అవుతలేదు. ఇప్పుడు నాయకుడు అనేటోళ్ళు ఎట్లుండాలంటే ఎప్పుడు ప్రజలలో ఉండాలి, ఓడిపోయినా గెలిచినా ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నెక్స్ట్ మనం ఏం తప్పిదం చేస్తే ఓడిపోయినాము, లేకపోతే ఏం కావాలి ప్రజలకు అని తెలుసుకున్నప్పుడే గ్రామ యువత కానీ, ముఖ్యంగా గ్రామ యువత వ్యవసాయంతో పాటు రాజకీయాన్ని ఎన్నుకోవాలి. ఎందుకంటే ఈ వ్యవసాయం అనేది చాలా కీలకం. ఈరోజు రేపు చాలామంది రైతులు ఇవాళ మక్కలు అమ్ముకునే పరిస్థితి ఇబ్బంది అవుతుంది, కాటన్ అమ్ముకునేకి ఇబ్బంది పడుతున్నారు.
మరి అవి మార్కెట్ ఒకప్పుడు ఊళ్ళోకి వచ్చి తీసుకుపోతుండే డీసీఎంలో వచ్చి. ఇప్పుడు ప్రతిదానికి ఆన్లైన్ చేయాలి, ఆన్లైన్ ఉంటేనే మేము మక్కలు తీసుకుపోతాం, ఆన్లైన్ ఉంటే పత్తి కొనుక్కుంటాం అంటే రైతుకు ఆన్లైన్ చేసుకునేది ఎట్లా, అమ్ముకునేది ఎట్లా? ఒక్కొక్క రైతు కొండపోయి ఇప్పుడు కాటను 5 రోజులు 6 రోజులు ఆడ డీసీఎం కానీ ట్రాక్టర్ కానీ ఉంటే కిరాయి వేటేజ్ పడుతుంది. ఈ మనిషి పోయి ఆడు ఉంటే ఇంటికాడ వ్యవసాయం చేసుకోనికి ఇబ్బంది అవుతుంది. ఈ మార్కెట్ అనేది కంపల్సరీ ఏం చేయాలంటే రైతుకు గిట్టుబాటు ధర, మార్కెట్ అమ్ముకునేది ఇప్పుడు దాసుపల్లి విలేజ్ ఉంది, కమరెడ్డిపల్లి విలేజ్ ఉంది, ఏ విలేజ్లో ఆ విలేజ్లోనే మార్కెట్ చేసి దాన్ని వాడిని కొనుగోలు చేస్తే రైతుకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే నువ్వు గిట్టుబాటు ధర ఇచ్చి ఇప్పుడు ఊళ్ళలో కొనుక్కపోతేనేమో వాళ్ళకి వేరే ఖర్చులు రావు. ఈ డీసీఎం ఖర్చు, ట్రాక్టర్ ఖర్చు, లేబర్ ఖర్చు, మక్కలు ఇప్పుడు ఒక ట్రాక్టర్ మక్కలు తీసుకుపోవాలంటే 50 దంచులు, 50 దంచులు ఎత్తాలంటే రైతు నుండి అవుతుందా? అమ్మాయిలను పిలిస్తే 20 రూపాయలు ఖర్చు వస్తుంది. అదే నువ్వు ఊళ్ళో డైరెక్ట్ తీసుకపోతే వాళ్ళకి అది మిగులుతుంది కదా. అదే ఇంకా డీసీఎం కిరాయి మిగులుతుంది కదా. నేను
మరి అదే దేశానికి వెన్నెముక రైతే అంటారు కదా, మరి రైతుని ఇన్ని ఇబ్బందులు పెడతారు కదా. ఇప్పుడు ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇప్పుడు ఇట్లా పొలిటికల్గా రావాలంటే రైతులైనా ప్రజలైనా స్వీకరిస్తారా ఆ పార్టీని?
ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే రైతుకి ఏం కావాలనేది ఫస్ట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతలే. నేను రియల్గా చెప్తున్నా కదా, రైతు ఎప్పుడైతే రైతులు అందరూ ఒక వేదిక అరేంజ్ చేసుకొని మాకు ఈ కష్టాలు ఉండవి, మేము ఇట్లయితే మాకు సేఫ్ జరుగుతుందని రైతులు ఎప్పుడైతే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతారో రైతు ఆల్రెడీ రైతుకు గవర్నమెంట్ చేయడానికి రెడీగా ఉంది. రైతు ఇప్పుడు రైతు భరోసాని 15,000 ఎకరాకి ఇస్తుంది, రెండు దీపాలు కలిసి దాన్ని సరిగా వినియోగించుకుంటలేరు. 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నది కొన్నిటికి చేసింది, నా నెక్స్ట్ పెట్టుబడికి లేకుండా దాన్ని అయిపోగొట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఈసారి వర్షాభావం అతిగా ఉండటం వల్ల రాష్ట్ర రైతాంగం పూర్తిగా ఇబ్బంది ఉంది. ఇంకా వ్యవసాయం చేయాలంటే ఎవరు నెక్స్ట్ ముంగలికి రారు నాకు తెలిసి. ఎందుకు వస్తలేరంటే ఎవరు వారికి గైడ్లైన్స్ కరెక్ట్ లేదు, వ్యవసాయాన్ని ఎట్లా తీసుకుపోవాలని గైడ్లైన్స్ లేదు. ఎంతసేపు నా మక్కలు, పత్తి, వడ్లు మూడే పెడుతున్నారు. ఇంకా ఎన్ని ఉన్నాయి మన మనిషికి కావాల్సిన, ఇంకా 20-30 రకాల పంటలు ఉన్నాయి, దాన్ని అన్ని దూరం అయిపోయింది. ఈరోజు ఎన్నో పంటలు ఉన్నాయి. ఒకప్పుడు మనకు ఎర్ర రాగెళ్ళ, నల్ల రాగెళ్ళ ఆ పంటలను ఇలా కనుమరుగైపోతుంది కాబట్టి రైతు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అది ముఖ్య కారణం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు యువత రాజకీయాలకు రావాలనే అంటే ఆయనను ఆదర్శంగా తీసుకొని రావచ్చు మామూలు ఎవరైనా, కానీ వస్తే ఏం లేదు, రాజకీయంగా ఏం లేదు, మమ్మల్ని ఏడికి కూడా మమ్మల్ని అభివృద్ధి కానియరు, మమ్మల్ని పైకి రానియరు అని ఒక ఊహాగణాలు ఉండి వాళ్ళు రాలేకపోతారు. అటువంటి వారికి మీరేం చేయరు అని చెప్తున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మామూలు వ్యవసాయదారు కుటుంబము. వారు ఆర్థికంగా ఒకప్పుడు వందల ఎకరాలు ఉన్న రైతు కుటుంబమే. తర్వాత వారు భాగాలు భాగాలు పంచుకోగా వారు కూడా 6 మంది అన్నదమ్ములు రేవంత్ రెడ్డి వాళ్ళు. వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయదారు కుటుంబం విలేజ్లలో ఒకసారి వార్డు మెంబర్ గెలిచిండు, ఒకసారి సర్పంచ్ వాళ్ళ నాన్న చేసి వాళ్ళు ఒక ఎమ్మెల్సీ ఒక జెడ్పీటీసీగా గెలిచి ఒక ఎమ్మెల్సీలో గెలిచి ఒక సీఎం ఇండియాలో మంత్రి కాకుండా డైరెక్ట్ అంటే రాజకీయాల్లో చురుకుగా పాల్గొని నువ్వు యాక్టివ్గా పాల్గొనగలిగితే కంపల్సరీ సక్సెస్ అవుతావు. కానీ నువ్వు దాన్ని మనము ఎలా వాడుకోవాలనే ఉద్దేశం లేనప్పుడే రాజకీయం సక్సెస్ అవుతలేము. ఇలా బీసీలు రాజకీయంగా ఎదగాలని ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఎంతో ప్రక్షాళన చేసి బీసీలకు అవకాశం. ఇవాళ రాజకీయ భవిష్యత్తు మొత్తము బీసీల ఎజెండానే ఉంది ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మొత్తం. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు టీడీపీలో ఉన్న రేవంత్ రెడ్డి, ఇప్పుడున్న సీఎం, ఇప్పుడు లో ఉన్న నరసింహ అన్న నిన్న మొన్న మాట్లాడిన ఒక ఇంటర్వ్యూలో ఆయన కూడా అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మన ఇప్పుడు విద్యాశాఖ మంత్రి టీడీపీకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళే. ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంటు బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చిందో ఆ రోజు రాజకీయంగా బీసీలు బాగా ఎదిగినరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించేది ఏంటంటే అన్ని వర్గాలలో రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఈ సమాజాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోవాలనేదే ఈ బీసీ నినాదం అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే రాజకీయం చైతన్యం అయితే ఆర్థికంగా విద్యారంగంగా చైతన్యం అవుతారు, వ్యవసాయ రంగంగా వ్యవసాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది ముఖ్యంగా ఇప్పుడు ఈ సమాజానికి కావాల్సింది నా పిలుపు, నేను చెప్పే నా చిన్న సూచన ఏంటంటే విద్య ముఖ్యము, తర్వాత వ్యవసాయం ముఖ్యము. ఆల్రెడీ ఆర్థికంగా అందరూ ఎదగడానికి అన్ని రంగాలను యువతను రాణించగలిగితే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ అప్పుడే సుభిక్షితంగా సురక్షితంగా ఉంటుంది.
అన్న లాస్ట్గా ఇప్పుడు యువత అంటారు కదా, యువత ఇప్పుడు రాజకీయాలు అంటే డబ్బులు కావాలి. ఇప్పుడు డబ్బులు ఎవరు రాజకీయం ఎలక్షన్లు అంటే డబ్బులు, మందు, బీరు, బిర్యానీలు ఇది బాగా వాడుకలోకి వచ్చింది. అది పెట్టలేక కూడా కొంచెం యువత మరి అటువంటి వాళ్ళ.
ఇప్పుడు రాజకీయం చేయాలంటే ఒక సర్పంచ్ నిలవాలంటే అలా 10 లక్షలు 15 లక్షలు ఖర్చు పెట్టాలి అనే ఆలోచన చాలామందిలో, అది లేకనే ఎవరు ముంగల్కి వస్తలేరు ఇవాళ రేపు. ఎందుకంటే రాజకీయం చేస్తే అన్ని పైసలు మా దగ్గర ఉన్నాయి, పోయి పెట్టి అప్పుల పాలేదు. నిజంగా కూడా రాజకీయం చేయాలంటే అప్పులు ఇవాళ రేపు అప్పు అయ్యి ఎంతోమంది కుటుంబాలు నాశనం అయింది. మీరు నిలబడాలనుకుంటే ఒకటికి 10 మాటలు నిలబడండి, కానీ ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టి ఓటును కొనకండి. మీరు అలాంటి రాజకీయమే చేయకండి. మీకు సాధ్యమైనంత వరకు ఇవాళ 80% సామాజికంగా ప్రతి ఒక్కరు చదువుకున్న వ్యక్తులే ఉన్నారు. వారికి అవగాహన లేక ఇప్పుడు నేను 10 లక్షలు పెడుతున్నాను, ఇంకో ఆయన 10 లక్షలు పెడుతున్నారు, నువ్వేం పెట్టకుండా ఉన్నవాడు ఒకటికి 4 మాటలు నిలబడితే ఇట్లా అప్పుడు ఏమైనా సమాజం మారుతుందేమో అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళకు మా అంటే ఇప్పుడు ఒక ఓటర్కి ఏం చేస్తామే, మనం 500 ఇస్తాము, బాగా అన్ని రంగాలలో తెలిసిన ఓటర్కి అయితే 5,000 ఇస్తాము. మొత్తం కలిసి నువ్వు 20 లక్షలు పెట్టి అలా సర్పంచ్ గెలుస్తుంది. దాసుపల్లి చిన్న విలేజ్ 800 ఓట్లు ఉన్నాయి. రేపు ఆ 20 లక్షలు సంపాదించుకోనికే ఫ్రాడ్ చేస్తారా చేయరా వాళ్ళు? అది ఏ రంగా తెచ్చిస్తారు వాళ్ళు అనేది యువత ఓటర్స్ ఆలోచించాలి, నాయకులు కూడా ఆలోచించాలి. అలాంటిది రూపుమాపిన రోజే రాజకీయము చాలా చైతన్యవంతం అవుతుంది తప్ప ఈ పైసలు ఉన్న రోజులు ఇప్పుడు ప్రతి ఒక్కరూ పైసలతోని రాజకీయం చేయబట్టారు. వెంచర్ అయిపోయింది, ఒక వెంచర్ వేదిక అయింది రాజకీయం అనేది. ఎందుకంటే ఇందులో రావాలి, ఎమ్మెల్యే గెలవాలి, ఓ వెంచర్ చేయాలి, ఓ రియల్ ఎస్టేట్ చేయాలి, నెక్స్ట్ మళ్ళీ సంపాదించుకోవాలి, మళ్ళీ ఇది అనేది జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం అట్లా.
ఇప్పుడు గత 2 నెలల కింద ఇచ్చిన నోటిఫికేషన్లో ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు అన్నారు, తర్వాత ఇప్పుడు సర్పంచ్ అంటున్నారు. దానికి దీనికి అవకతవకలు ఏముండొచ్చు, ఎందుకు అట్లా ఇస్తున్నారు?
ఇప్పుడు 42% ఇవ్వాలి, ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పోవాలని అనుకున్నారు. పోతే ఏమవుతుందంటే ఇప్పుడు అది ఓన్లీ రాజకీయంగానే ఇస్తే సరిపోదు. అది ఆల్రెడీ మొత్తం ఇప్పుడు ప్రక్షాళన 42% అంటే ఏంది, ఒక రాజకీయంగా ఇస్తే అభివృద్ధి కాదు కదా. ఇప్పుడు రేపు జాబ్ పర్పస్లో కావాలి, విద్యారంగంగా కావాలి, వాళ్ళకి రిజర్వేషన్ అన్ని రకాలు అనుభవిస్తేనే అది 42% వర్తిస్తుంది. అది ఓన్లీ ఎలక్షన్లో మేము బీఫామ్లు ఇచ్చి ఎలక్షన్కి వెళ్దాం అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇమీడియట్గా పెట్టడానికి కారణం ఏంటంటే ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ ఎలక్షను మన 24 వరకు పెండింగ్లోనే ఉన్నది. వీళ్ళు గ్రామ పరిపాలన అందించాలంటే ఫస్ట్ ఇప్పుడు సర్పంచ్కి సింబల్ ఉండదు కదా, పార్టీ సింబల్ ఉండదు, వ్యక్తిగత సింబల్ ఉంటుంది. వ్యక్తులను బట్టి ఓట్లు వేస్తారు. ఆ వ్యక్తులు రేపు అవసరం అనుకుంటే మళ్ళీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎవరైనా మంచి నాయకుని చూసి ఎన్నుకుంటారని ఫస్టే సర్పంచ్లను తీసుకోవడం జరిగింది. ఈ సర్పంచ్ ఎలక్షన్కి వెళ్ళడం జరుగుతుంది.
చివరిగా మీరు తెలకపల్లి మండల ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను తెలకపల్లి మండల ప్రజలకు కానీ నాగర్ కర్నూలు జిల్లా కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ ఫస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి అనే ఒక సీఎం ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా పనిచేస్తున్నాడు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ అందరినీ ఎదిగేటట్టు చేయాలి. రాజకీయం అంటే శత్రువుగా చూస్తున్నారు ఒకప్పుడు, ఇప్పుడు దాన్ని అట్లా కాదు. ఇప్పుడు నిన్న మన అందెశ్రీ ఒక కవి చనిపోయిండు, పాడే మోసిండు సీఎం అంటే ఎంత ఎంత ఉందాతనంగా మీరు ఆలోచించాలి. అదే గద్దరన్నకు విలువ లేకుండా చేసిండు కేసీఆర్ గవర్నమెంట్లో. గద్దరన్నను ఒక ఉందాతనంగా ఆయన, ఎందుకంటే కవులను వాడుకున్నారు, కవులు రాసిన పాటలను వాడుకున్నారు, తెలంగాణ వచ్చింది. వాళ్ళని ఏమన్నా గుర్తించినా ఇంతవరకు? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తారు, కులం కాదు మతం కాదు అన్నిటికంటే కావాల్సింది ప్రతి ఒక్కరికి విలువ కూడిన రాజకీయాన్ని భవిష్యత్తుని ఇవ్వాలనేదే వారి పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఇంకో 5 ఏళ్ళు కూడా నెక్స్ట్ సీఎం ఉండాలనే కోరికతో మాట్లాడుతున్నాడు అంటే భవిష్యత్తులో ఇంకా మెరుగైన రాజకీయ భవిష్యత్తును యువతకు అందించుకుంటూ, ఇప్పుడు ఆల్రెడీ చాలామంది కాంగ్రెస్లో ఒక ఏజ్ అయింది, ఇప్పుడు చాలామందికి ఏజ్ అయింది కాంగ్రెస్లో మొత్తం. ఇప్పుడు కొత్త జనరేషన్ కొత్త మొన్న 40 మంది యువకులకే ఇచ్చారు టికెట్స్, నెక్స్ట్ ఇంకో 20-30 మందికి ఇచ్చేసి ఈ పార్టీ ఎజెండా ఏదన్నా కానీ అభివృద్ధి అనేది ముఖ్యము. ఇప్పుడు దేశానికి ఆదర్శంగా ఇప్పుడు పనిచేస్తున్న మోడీ, తర్వాత మన తెలంగాణ రాష్ట్ర సీఎం కూడా, ఎందుకంటే సొంత స్వార్థాలకు కాకుండా సమాజ సేవకే పనిచేస్తున్నాడు అనేది ఇది చాలామంది గమనించాలి అనేది నా ఆలోచన.
మీరు గతంలో అసెంబ్లీ ఎలక్షన్లో మామూలు పార్టీ గెలుపు కోసం చాలా కృషి చేశారు, ప్రచారం చేశారు.
అవును.
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్ల కోసం ఏమైనా చేస్తారా పార్టీ కోసం?
ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే సీఎం రేవంత్ రెడ్డి అనే సమక్షంలో మేము జాయిన్ అయినప్పుడు నాకు శాల్వా సన్మానించి ఆయన ఏం చెప్పినా, మీ ఎమ్మెల్యేని గెలిపించుకోండి, మీ నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ బాగుపడుతున్నారు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు సీఎం గారు ఆదేశాలు ఏమన్నా వారు రేపు జిల్లా వైజ్గా కాన్స్టిట్యున్సీ వైజ్గా అందరు గెలిచేటట్టు ఆరేమన్నా మాకు ప్రచారానికి ఆహ్వానిస్తే మేము మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి నాయకులను ఎన్నుకునే విధంగా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా అందరు మంచోళ్ళు ఉండరా, అందరు చెడ్డోళ్ళు కాదు. ఆ టీఆర్ఎస్లో అందరు మంచోళ్ళు అందరు చెడ్డోళ్ళు కాదు. నాయకులు మంచోళ్ళు ఉంటే పార్టీ ఏదైనప్పటికీ కూడా రేపు భవిష్యత్తులో ఇంకా 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, ఆ 3 ఏళ్ళన్నా మంచి గ్రామాలను అభివృద్ధి చేసుకునే దిశగా తీసుకుపోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఉచితాలు 6 స్కీములు ఇస్తే ఈరోజు కొన్ని అమలైనాయి, కొన్ని కాలేదంటే తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే అప్పుల కుప్ప కూర్చున్నది ఇప్పుడు. సరే అది ఏ రకంగా అయింది అంటే, సరే కేసీఆర్ చాలా కలెక్టర్ ఆఫీసులు కట్టడము, కొంచెం అభివృద్ధి చేయడం, కొన్ని ప్రాజెక్టులు కట్టిండు. కానీ దాన్ని ఇప్పుడు మనకు ప్రాజెక్టు కడితే దాని కింద ఓ 1000 ఎకరాలు 2000 ఎకరాలు పారేటట్టు ఉండాలి, కానీ అది చూపించుకోవడానికే ఉంది, రిటర్న్స్ ఏడు వస్తలేవు. ఇక యువత ఇవాళ రేపు ఏం చేసినా అంటే మొత్తం ప్రైవేటు స్కూళ్ళలో పోయి చదువుకుంటున్నారు, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరు చదువుకోనికి ఇష్టపడతలేరు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ పెట్టి ఊళ్ళల్లోనే వచ్చి ఎక్కించుకొని పోతే గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదువుకుంటారు? గవర్నమెంట్ టీచర్లకు పిల్లలకు ఎప్పుడైతే బడిన్న పిల్లలు ఉంటారో చెప్పడానికి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. బల్లె పిల్లలే లేకపోతే చెప్పడానికి కూడా ఇబ్బంది. ఇప్పుడు ఆర్థికంగానేమో పైసలు ఖర్చు అవుతున్నాయి విద్యారంగంగా చూస్తే, మళ్ళీ ప్రైవేట్లో పైసలు పెట్టే చదవాల్సి వస్తుంది అందరూ. అందుకే ఇప్పుడు ప్రతి రైతుకు ఎక్కడ లాస్ అవుతుందంటే ఇట్లా కూడా లాస్ అవుతుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ విద్య, గవర్నమెంట్ వైద్యము, వ్యవసాయాన్ని ఈ మూడింటిని 3 కోణాలలో చేసి గవర్నమెంట్ను కాపాడుకుంటూ ప్రజలను కాపాడుకుంటూ పోగలిగితే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అనేది సీఎం గారి ఆలోచన ఉంది.